ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
C K twenty nine news. Eluru జిల్లా కామవరపుకోటలో శ్రీ భద్రకాళి సహిత వీరభద్రస్వామివారి పాంచానిక ధ్వజారోహణ కళ్యాణ మహోత్సవములు ఆహ్వాన శుభపత్రిక ఆహ్వాన కమిటీ ఆవిష్కరించారు. ఈ నెల ఇరవైవ తారీఖు నుండి మార్చి రెండో తారీఖు వరకు అత్యంత వైభవంగా కార్యక్రమాలు నిర్వహించబడును అని ఆలయ కమిటీ తెలియజేసింది. ఈ కార్యక్రమంలో వీరభద్రస్వామి ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ వందనపు మురళీకృష్ణ, వీరభద్ర స్వామి ఉత్సవ committee chairman Vankadara Uday Kumar, committee secretary Vasavasu, treasurer Konduru Prasad, ఉత్సవ కమిటీ సభ్యులు కొండూరు రామకృష్ణ, బచ్చు వీర వెంకట ముత్యాలరావు, కొనకళ్ల కాళేశ్వరరావు, కాకి సురేష్ కుమార్, కాకి సాయి కౌశిక్, తుమ్మలపల్లి రుత్విక్, కాకి గౌతమ్, ఆలయ డెవలప్మెంట్ చైర్మన్ పెద్దకోమటి కొండూరు శ్రీధర్, అర్చకులు మేడూరు వీర వెంకట వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి ఆకుల కొండలరావు.
నా పేరు తుమ్మలపల్లి శ్రీనివాసరావు. శ్రీ భద్రకాళి సహిత వీరభద్రేశ్వర స్వామి ఆలయ కమిటీకి నేను ధర్మకర్తల మండలి చైర్మన్గా చేస్తున్నాను. లోపల కూడా చేశాను. రేపు ఇరవయో తారీఖు స్టార్ట్ అవుతున్నాయి ఉత్సవాలు. ఇరవై మూడు నుంచి గండదీపాలు, మరియు కళ్యాణం కూడా ఆ రోజు రాత్రి జరుగుతుంది. భక్తులందరూ వచ్చి జగ ప్రభువుల వారి కళ్యాణ మహోత్సవాన్ని చూసి తరించగలరని మేము ప్రార్థిస్తున్నాం.
నా పేరు కాకి సురేష్ కుమారు, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధిని. నేను కామరకోటలో వేంచేసి ఉన్న భద్రకాళి సహిత వీరభద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవములు ఇరవై తారీఖు నుంచి ప్రారంభం అవుతున్నాయి. ఈ కళ్యాణ మహోత్సవములు అనాదిగా జరుగుతున్నవి. ఈ దేవాలయం దాదాపుగా వెయ్యి సంవత్సరాల పూర్వమే నిర్మించి ఉన్నారు. ఈ దేవాలయంలో గండదే గండదీపాలు ప్రదర్శన జరుగుతుంది, మొక్కుబడులు జరుగుతాయి. ఈ గండదేశాలు గండదీపాలు మొక్కుబడులు ఎందుకంటే గండాల నుంచి కాపాడుతాడు కాబట్టి మా వీరభద్ర స్వామి గండదీపాల మొక్కుబడులు జరుగుతుంటాయి. పెళ్లి కాని ఆడపిల్లలు చాలామంది దేవాలయంలోకి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు నలభై ఒక్క రోజుల పాటు చేస్తారు. వాళ్ళకి ఉన్న ఇబ్బందులు తొలగి వాళ్ళ వివాహంతో వాళ్ళ నమ్మకం. మగపిల్లలు అయితే ఐదు అభిషేకాలు చేయించుకుంటారు. ఈ ఐదు అభిషేకాలు చేయించుకుంటే చాలామంది వివాహం అయింది. స్వామివారి అభిషేకం ప్రత్యేకం ఏంటంటే ఏకవార రుద్రాభిషేకం జరుగుతుంది. మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం, లఘున్యాసం రెండు కూడా జరుగుతాయి. స్వామివారికి ఇక్కడ అభిషేకాలు ప్రసిద్ధి. అభిషేకం అయ్యాక స్వామివారి తల మీద మారేడు దళాలు పెట్టి అశ్రవ శర్వ హరహర మహదేవ అంటే ఆ దళాలు వచ్చి పడిలో పడతాయి. అది స్వామివారి మహత్యం. అనాదిగా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శించి వారి మొక్కుబడులు చెల్లించుకుని వాళ్ళు సుఖశాంతులతో వర్ధిల్లుతున్నారు.
శంకుచక్ర కళ్యాణ్ కట్ చేసేస్తారు, ఎక్కువ చెప్తే అది కట్ అయిపోతుంది.
స్వామివారికి శంకు చక్రాలు ఉన్నాయి. ఈ అది ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కామరకోట వీరభద్ర స్వామికి ఈయన శివాంశ శివాంశ అయినా కానీ వీరభద్ర స్వామికి శంకు చక్రాలు ఉంటాయి. తర్వాత స్వామివారి సేవ కూడా ధనుర్మాసంలో చేస్తాం. ప్రతి వైష్ణవాలయంలో ధనుర్మాసంలో సేవ చేస్తారు, కానీ మా శివాలయంలో మాత్రం ధనుర్మాసంలోనే సేవ చేస్తాం స్వామివారికి. ఇది ఈ ఆలయం ప్రత్యేకత.
ఉదయ్ కుమార్, నేను వీరభద్రస్వామి ఉత్సవ కమిటీ చైర్మన్గా వీరభద్రస్వామి ఆజ్ఞతో చేస్తున్నాను. కామరకోటలో శ్రీ భద్రకాళి సహిత వీరభద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఇరవై మూడు నుంచి మార్చి రెండు వరకు కూడా మూడు నుంచి మార్చి రెండు వరకు కూడా ఉత్సవాలు జరుగుతున్నాయి. మార్చి ఫిబ్రవరి ఇరవైన ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. ఇరవై మూడు నుంచి గండదీపాలతో మొదలైనటువంటి ఈ ఉత్సవాలు మార్చి రెండు వరకుతో ముగుస్తాయి. ప్రతి సంవత్సరం ఏడు రోజులు జరిగే ఈ ఉత్సవాల్ని ఆ స్వామి ఆజ్ఞతో మేము తొమ్మిది రోజులు ఈ సంవత్సరం మా ఆర్యవైశ్య సంఘం సభ్యుల సహకారంతో ఈ సంవత్సరం చేయడానికి తలపెట్టాము. కావున భక్తులందరూ కూడా ఈ కళ్యాణోత్సవాలకు సహకరించి స్వామివారి కరుణా కటాక్షాలతో కళ్యాణోత్సవాలను దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున గండదీపాల కార్యక్రమం ఉంటుంది. ఆ గండదీపాల్లో భక్తులు గండదీపాల రూపంలో స్వామివారికి మొక్కుబడి చెల్లించుకుంటారు. అదేవిధంగా ఇరవై మూడు రాత్రి రెండు గంటల నుంచి స్వామివారికి అంగరంగ వైభవంగా ఊరేగింపుగా కళ్యాణ మండపం వద్దకు తీసుకువెళ్ళి స్వామివారికి కళ్యాణం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగున ఫ్రెండ్ సర్కిల్ వీరభద్ర స్వామివారి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో అఖండ అన్న సమారాధన జరుగుతుంది. అదేవిధంగా ఇరవై మూడవ తారీఖు రాత్రి తేలేరు సంఘం వారిచే నారసాల కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఐదవ తారీఖు స్వామివారికి అంగరంగ వైభవంగా మేళ తాళాలతో, బాజా భజంత్రీలతో, విచిత్ర వేషాలతో రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా కామరకోట చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారి రథోత్సవంలో పాల్గొని స్వామివారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై మార్చి రెండు వరకు కూడా తొమ్మిది రోజులు వరుసగా రాత్రి పది గంటలకు చక్కటి వినోద కార్యక్రమాలు, చక్కటి ఆర్కెస్ట్రా కార్యక్రమాలు, ఇటువంటి వినోద కార్యక్రమాలతో అలరింపజేస్తుంటారు. కాబట్టి అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి స్వామివారి దివ్య కరుణా కటాక్షాలని పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రథోత్సవం రోజు నుంచి స్వామివారికి మన వీరభద్ర స్వామి ఆలయ ఆవరణలోనే పంచహారతుల కార్యక్రమం అనేది ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా అందరూ కూడా విచ్చేసి స్వామివారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇంకా తదుపరి ప్రతి కార్యక్రమాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉంటాం. అవి తెలుసు చేసుకుని దాన్ని బట్టి మీరు కూడా స్వామివారి కరుణ కళ్యాణోత్సవాల్లో పాల్గొని స్వామివారి దివ్య కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.